గేమ్ పేరు ఓఎక్స్. ఓఎక్స్ అనే గేమ్ అనేది పంతొమ్మిది వందల నలభై ఐదులో స్టార్ట్ చేశారు. అప్పుడు కాలంలో గాంధీజీ కూడా ఆడినాడు దీన్ని. అప్పుడు ఏం జరిగిందంటే, ఒకరోజు గాంధీజీ బ్రిటిష్ వాళ్ళ రాజుని పిలిపించి ఈ గేమ్ గురించి చెప్పినాడు. తర్వాత వచ్చి ఆ రాజుండి అవునా ఇట్లా ఆడాలని చెప్పి ఆడినారు. కానీ గాంధీజీ ఆ పక్క బ్రిటిష్ రాజు ఇద్దరు కలిసి ఆడినారు. ఆడిన వల్ల ఎవరు గెలిస్తే స్వతంత్రం ఇచ్చిపోతా అని చెప్పినారు. అందుకని మన గాంధీజీ మన ఇండియా కాబట్టి బాగా కష్టపడి ఈ గేమ్ని గెలిచి మన స్వతంత్రం తీసుకొని వచ్చారు అని మాత్రం అనుకోవద్దు.
దినకర్ దినకర్ అంటే విన్నర్ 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 సార్.
అందరూ కష్టపడితే స్వతంత్రం వచ్చింది, ఈ గేమ్ ఆడితే కాదు. ఇది ఊరికే జస్ట్ ఫన్, ఓకేనా? అందరూ లైక్ చేయండి, ఇదే ఈ Subscribe చేయండి.
Subscribe.
ఈ మనిషిదే యూట్యూబ్, ఈ మనిషి చూసి పోయిద్ది లైక్, నన్ను చూసి పోయండి. అర్థమైందా? ఖచ్చితంగా లైక్ మనం కంపల్సరీ ఉండాలి. నువ్వు బాగా చెప్పినావు.
Thank you for thank you thank
only నా వాయిస్ లే, ఓన్లీ నా వాయిస్ ఒకటి వినిపిస్తుంది. గోల్డ్ ఈ గేమ్ని ఓఎక్స్ గేమ్ అంటారు. ఆ పక్క దగ్గర నాలుగు ఉంటాయి, ఈ పక్క దగ్గర నాలుగు ఉంటాయి.
ఏం నాలుగు
మూతలు, క్యాప్ మూతలు ఉంటాయి. నాలుగు అంటే నాలుగు అయ్యి అనుకోకండి, నాలుగు క్యాప్ క్యాప్ మూతలు ఉంటాయి ఉంటాయి. ఇది పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో స్టార్ట్ చేశారు. కొత్తగా స్వతంత్రం వచ్చినప్పుడు గాంధీజీ ఈ పక్క గాంధీజీ ఆ పక్క బ్రిటిష్ కొంటే దీని ఈ గేమ్లో గాంధీజీ గెలిచేందుకు బ్రిటిష్ వాళ్ళు ఓడిపోయినందుకు మన స్వతంత్రం ఇచ్చింది, స్వతంత్రం వచ్చింది. అందుకని ఈ గేమ్ ఇంప్లిమెంట్ లేదు, మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇది పూర్వకాలంలో గాంధీజీ అన్నాడు. ఖచ్చితంగా నేర్చుకోండి, మా పిల్లలు బాగా ఆడతారు, ఓకేనా?
ఫన్నీ కోసం అని చెప్పండి.
దీనివల్ల స్వతంత్రం రాలేదులే, జస్ట్ ఫన్ కోసం చెప్పినాము, జస్ట్ ఫన్ అండ్ చిల్.
Start చేయండి, గేమ్ స్టార్ట్ చేయండి.
చూసినారా?